Hi hello friends, welcome to my channel Narasimha eighty eight fish media. ఇక్కడ చూడండి, వీటిని టోనాలు అంటారండి. ఇవి తెల్ల టోనా, అలాగే నామాల tuna, zig zag tuna, yellow fin టోనాలని రకరకాల టోనాలు ఉంటాయండి. ఇది ఎల్లో టోనా అండి. ఎల్లో టోనా అంటే ఇది పైకి నల్లగాను తెల్లగాను ఉన్న కనిపించినప్పటికీ ఈ టోనా మీద రెక్కలు ఉంటాయి కదండి, ఆ రెక్కలు పసుపు కలర్లో ఉంటాయి. అవి చూడండి, ఆ రెక్కలు చూడండి, ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి దీన్ని ఎల్లో టోనా అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అంతర్వేది ఫిష్ మార్కెట్కి ఈ గేలాలతో సీ హుక్తో ఏటాడి తీసుకొచ్చారు. వీళ్ళు విశాఖపట్నం చెందిన బంగారుపాలెంకి చెందిన వాళ్ళండి. వీళ్ళు సముద్రంలో ఈ చేపలను పట్టుకున్నారు. ఇవి ఎక్కువగా వెలుతురు ఉన్న చోటకే ఎక్కువగా
బంగారం పలు
రాజీవ్ గారి నుంచి వచ్చాం.
ఉంటాయంట.
బంగారం పలు.
ఈ అడిగి తెలుసుకుందాం అండి.
అంతలో యాడ చేసాం వాడకే నాలుగు రోజులు అయింది. కొద్ది కొద్ది పడ్డాయి, పెద్దగా చేపలు లేవు అనమాట. అది ఆడి దగ్గరికి వస్తుంది, ఎనిమిది వందలు అంతా అవుతుంది.
ఏదైనా టన్ను అవుతుందా? ఎనిమిది వందల కేజీ అవుతుందా?
ఎనిమిది వందల కేజీ అవుతుంది తాతజీ.
ఏం పేరు నీ పేరు? తాతాజీ.
అలాగే మా గంగపుత్రులు ఉంటే మళ్ళీ లైక్ కొట్టండి కొద్దిగా అని అడుగు.
నువ్వు బాబా అటు వరకు పోవాలి, పర్లేదు చెప్పు, మన బాధ చేస్తాడు.
ఈయన చెప్పింది విన్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు నాలుగు రోజులు అయిందంట అంతర్వేది నుంచి సముద్రంలోకి వేటకెళ్ళి. ఆ నాలుగు రోజుల్లో వీళ్ళు గేలాలతో ఏటాడగా ఈ చేపలు దొరికాయండి. సుమారు ఎనిమిది వందల కేజీలు చేపలు దొరికాయండి. ఇవి ఇవి ఎక్కువగా ఓడలు ఉంటాయి కదండి సముద్రంలోను, ఆ ఓడలున్న ప్రదేశంలో ఈ ఇవి ఎక్కువగా దొరుకుతుంటాయంట. ఎందుకంటే అక్కడ వెలుతురు ఉంటుంది కదండి, ఆ ఓడలు లైటింగ్కి ఎక్కువగా ఈ చేపలు ఎగురుతూ ఉంటాయంటండి అక్కడ. ఆ ఎగురుతున్న చేపలని వీళ్ళు గేలాలతో వేట చేసి వీటిని పట్టుకోవడం జరుగుతుంది.
పిల్ల పట్టుకోండి అయ్యారు.
ఇవి కిలో వచ్చి, ఇది తెల్ల సోరండి, అంటే పెప్సీ టోనా అని కూడా అంటారు. ఇవి ఇప్పుడు చూద్దాం.
ఈ సూర అంటారండి. ఈ బార్కి లాగితే అండి తాడుకి ఈ నాలుగు రోజులు ఉన్నారండి. నాలుగు రోజులకి ఒక రెండు చేపలు పడ్డాయి. ఇది తర్వాత ఇది నేమల సూర అంటారండి. ఇంకా తెల్ల సూర అంటారండి.
పెప్సీ పెప్సీ టోరా.
కొన్ని నేమల సూర కూడా ఉన్నాయండి, కొన్ని సూరలు కూడా ఉన్నాయి. చాలా బాగుంటాయండి కూరకి తింటేనే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇవి కిలో వచ్చి నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు పడ్డదండి ఇది కిలో వచ్చి. అవి ఏం చేస్తారంటే రెండు చేపలను పెట్టి పాట పెడతారు కిలోల లెక్కని. కిలో ఎంతకు పాడుకుంటే వాళ్ళకి ఈ టూనాలన్నీ కూడా తూసేస్తారు. ఇవి ప్రస్తుతానికి తెల్ల టూర tuna, అలాగే పెప్సీలు అని కూడా అంటారండి, జిగ్ జగ్ అని కూడా అంటారు వీటిని. ఈ టూనాలో కిలో వచ్చి నూట ఐదు రూపాయలు ఒక ఒకరికి, నూట పది రూపాయలు ఒకరికి పడ్డదండి. అదే ఎల్లో tuna అయితే, అంటే ఎల్లో tuna ఇందాక చూపించాం కదా, ఆ ఎల్లో tuna అయితే నూట యాభై రూపాయలు పడ్డదండి. నూట నలభై ఐదు నుంచి నూట యాభై రూపాయలు పడ్డది. ఇవి వీళ్ళు చూడండి, చాలామంది ఈ కూరకి చేప అడుగుతుంటే వీళ్ళు ఎక్కువ పడ్డాయి కాబట్టి వీళ్ళందరికీ వీళ్ళు వీళ్ళ ఊరిలో వీళ్ళందరూ వాళ్ళ కూర లేదంటే వాళ్ళకి పంచుతున్నారు, ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారండి వీళ్ళ వీళ్ళు. పాపం ఎంత మంచి హృదయం వీళ్ళకి. వీళ్ళు చూడండి చాలా పంచిపెట్టారండి. సుమారు ఇరవై కేజీల పైనే వీళ్ళు అందరికీ పంచడం జరిగింది.
పెడతాను.
ఇదిగో ఈ ఈ tuna చూడండి, ఇదే ఎల్లో tuna అండి.
అలా పెట్టుకో.
చెప్పు ఒకసారి ఏం చెప్
బాంబు బాంబు అండి, చాలా లోపల
నల్ల సోర.
ఎల్లో ఫిన్,
నోట్లో లాగుతాయి.
నల్ల
ఎల్లో ఎల్లో ఫినా?
ఎల్లో పిన్ను
ఎల్లో పిన్న.
ఎలా ఏటాడారు వీటిని?
గేలంతా లా
వాడి దగ్గర వాడి దగ్గర యాడ్ చేసామండి బాగానే. యాడ్ చేసి నాలుగు నైట్లు నీటిలో వండించాం
వాడ దగ్గర.
వాడి దగ్గర.
ఈ వాడ దగ్గర ఎందుకు పడతాయి? అక్కడ వాడ దగ్గర ఎందుకు పడతాయి?
వాడి దగ్గరే ఉంటాయి నా చేపలు అవి. మళ్ళీ బయట పడవు. నైట్ ఎత్తుకు చేపలు వస్తాయి మళ్ళీ.
ఇవన్నీ వాడ దగ్గర ఎక్కువ ఉంటాయా?
వాడ చిప్పుల దగ్గర
వాడి దగ్గరే ఎక్కువ వస్తాయండి.
ఎందుకు లైట్ లైటింగ్ వల్ల?
లైటింగ్ వాళ్ళు అక్కడే ఉంటాయి, మళ్ళీ బయట అక్కడ లాగవాయి. వాడి దగ్గరే అయితే
నిద్ర ఉండదు, నిద్ర ఉండదు,
ఆహా
నిద్ర సుఖం లేకుంటే అలాగా నిద్ర లేకుండా మాపులు అలా కష్టపడి లాగాల చేపలు.
సుఖం చెప్పు నేను.
ఆహా.
అసలు సుఖం అన్నది ఉండదు.
గేలం గేలాలకా?
గేలాలు దిగుబడి గేలాలు దిగబడిపోతే చేయలుగా దిగబడిపోతే చాలా కష్టమని చెప్తా ఉండు,
ఎలా చాలా
చెప్తా ఉండు. అలా గేలలో చేయిలు దిగబడిపోతే లైట్ కూడా నిద్ర ఉండదు చెప్తా ఉండు.
ఈడ్చిపోతాయి, ఒకసారి ఈడ్చిపోతే గేల చేతులు కూడా వేసిపోతాయి.
ఆహా. చాలా కష్టమాట ఇది ఏట.
చాలా కష్టం, చాలా కష్టం అక్కడ.
ఎంత లోతులోకి వెళ్ళారు?
ఇలా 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 చెప్పు, ఇలా చెప్పు, ఇలా చెప్పు, గేల దిగబడిపోతే చెప్పలాగా
లోతు అంటే చాలా లోతు ఉంటుంది అన్న అక్కడ. కొలత ఏమో చాలా చాలా కొలత ఉంటుంది, చాలా లోతు ఉంటుంది అన్న. లోతు కొలత ఏమో చాలా లోతు ఉంటుంది అక్కడ.
చాలా లోతుగా ఉంటాయా? నాలుగు రోజులు ఏట ఇది.
నాలుగు రోజులు ఆట.
టిక్టిక్లు వస్తాయి.
ఏ ఊరు? ఎంతలో ఇక్కడ ఎంతలో దూరం వెళ్ళారు?
ఎంత అంటే ముప్పై మైళ్ళు,
ముప్పై మైళ్ళు వెళ్ళారు లోనక.
మైలు అంటే ఎనిమిది గంటల జర్నీ, అంతరిద్దరు ఎనిమిది గంటల జర్నీ,
ఎక్కడ ఈ తిరంగానేనా antarvedi తిరంగానేనా?
ఎనిమిది గంటల జర్నీ.
ఎనిమిది గంటల జర్నీ. antarvedi నుంచి ఎనిమిది గంటల జర్నీ వెళ్ళారు గేలం తాళ్ళతో.
ఎనిమిది గంటల జర్నీ గేలంతో వాళ్ళతో. చాలా ఆనందంగా ఉంది ఏటకి వెళ్ళిన దానికి. ఇలా చెప్తా ఉండు, ఏ టైం నువ్వు చెప్పకుండా నువ్వే టైం.
నువ్వరా నువ్వు పెట్టుకోరా సేవ.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు కంపెనీ కాడికి పట్టుకొచ్చారు ఈ టూనాలన్నీ. ఇప్పుడు తూకం వేసి వాళ్ళకి అప్పు చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిన, చేపలు నచ్చిన ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు మీకు చూపిస్తాం.